హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurav Krishna. Welcome back to our channel wall poster. So ఏదైతే బిగ్ బాస్ సీజన్ 9లో ఫ్యామిలీ వీక్ రావడం జరిగిందో, ఫ్యామిలీ వీక్తో వాళ్ళు ఫ్యామిలీస్ ఎదురు చూడడంతో పాటు మనం కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ఎవరు వస్తారు, అక్కడ ఉన్న వాళ్ళ ప్లేయర్స్కి ఏం హింట్స్ ఇస్తారు అని చెప్పి మనకు కూడా ఒక ఆతృత ఉంటుంది. సో ప్రతి సీజన్లో ఇది జరిగేదే. సో ఈ సీజన్లో కూడా జరుగుతుంది. కాకపోతే ఈ సీజన్లో కొత్తగా ఏం చేశారంటే టైమింగ్ అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ టైం కొందరు వచ్చినప్పుడు కొంతమంది ఎక్కువ టైం ఉండడం, కొంతమంది తక్కువ టైం ఉండడం, ఇదంతా నడుస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ సీజన్లో కొంచెం రణరంగంలాగా పెట్టడం, పేరు పెట్టడం జరిగింది. కానీ ఎపిసోడ్లో సీజన్స్లో అంత లేదు. బట్ ఏంటంటే టైం ఇచ్చి ఆ టైం ప్రకారం ఉండాలి అని చెప్పి ఆ టైం ప్రకారం ఎవరో టైం వాళ్ళు సాధించుకోవడం జరిగింది. కావాలంటే మిగతా వాళ్ళకి మీరు టైం ఇవ్వచ్చు, టైం తీసుకోవచ్చు, అది మీ ఒపీనియన్ బట్టి వాళ్ళ ఒపీనియన్ బట్టి ఉంటుంది అని చెప్పి బిగ్ బాస్ కూడా ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో మొదటి రోజు ముందుగా సుమన్ శెట్టి గారి వైఫ్ వచ్చింది. సుమన్ శెట్టి గారి వైఫ్ వచ్చిన తర్వాత సుమన్ శెట్టి అన్న మళ్ళీ ఒక్కసారి ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు అనిపించింది. చాలా బాగా ఒక రొమాంటిక్ బాయ్ లాగా కనిపించడం జరిగింది. సో సుమన్ శెట్టి అన్న వాళ్ళ వైఫ్ వచ్చింది. సో బాగానే అందరితో మాట్లాడింది. కాకపోతే ఏంటంటే ఒక హింట్ ఇచ్చింది. ఎవరికి? సుమన్ శెట్టి అన్నకే ఇచ్చింది. ఏంటంటే తనూజ గారితో కొంచెం ఉండడం తక్కువ చేయండి అని చెప్పి. సో ఈ టైంలో ఇది ఆల్రెడీ ఎండింగ్ సిచ్యువేషన్, ఈ టైంలో ఏం చేయలేము. ఎందుకంటే టాప్లో ఆల్రెడీ 2-3 కంటెస్టెంట్స్ ఆల్రెడీ ఉన్నారు కాబట్టి సుమన్ శెట్టి అన్న ఏదైనా పాజిటివ్ టాక్తో ఉన్నాడో అదే పాజిటివ్ టాక్తో టాప్ 5 వరకు ఉంటాడు. కాకపోతే నేను ఇచ్చే సజెషన్ ఇంతకు ముందు కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే సుమన్ శెట్టి అన్న ఒకవేళ టాప్ 5 వరకు ఉంటే ఏదైతే ఆ బ్రిడ్జ్ కేస్ ఇస్తారో ఆ ఆఫర్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా బ్రిడ్జ్ కేస్ తీసుకొని బయటకు వచ్చేయాలి. అది సుమన్ శెట్టి అన్నకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే కప్పు కొట్టడం అనేది చాలా కష్టం సుమన్ శెట్టి అన్న, బట్ బ్రిడ్జ్ కేస్ అయితే ఈజీగా కొట్టొచ్చు. సో అది సుమన్ శెట్టి అన్న చూసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి తనుజ గారి సిస్టర్ వచ్చింది. తనుజ గారి చిన్న సిస్టర్ అండ్ ఇంకా వాళ్ళ పెద్ద సిస్టర్ వాళ్ళ పాప వచ్చింది. బాగా అనిపించింది నాకు. ఎందుకో తనుజ గారి కంటే తనుజ గారి సిస్టరే బాగా నచ్చింది. ఎందుకంటే ఫ్రాంక్గా మాట్లాడుతుంది, స్ట్రైట్గా మాట్లాడుతుంది. నువ్వు ఊకే ఏడవడం వల్ల అక్కడ అమ్మ ఏడుస్తుంది, అమ్మను ఓదార్చలేకపోతున్నాను, అక్కడ అక్క ఇలా పరిస్థితి ఇలా, నా పెళ్లి పనులు ఇలా ఉన్నాయి అని చెప్పి తను చాలా బాగా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసింది. సో తనుజ గారి కంటే తిను ఇంకా చాలా క్లారిటీగా ఉంది. సో నాకు తెలిసి మళ్ళీ ఎప్పుడైనా సీజన్లో ఈమెను కూడా పంపించే అవకాశం ఉంటుందేమో. కానీ ఏంటంటే తనుజ గారి కంటే వాళ్ళ సిస్టర్ బాగుంది, వాళ్ళ సిస్టర్ చాలా క్లారిటీగా ఉంది. సో తర్వాత ఆమెకి ఏదైతే ఇప్పుడు మ్యారేజ్ జరగబోతుందో మ్యారేజ్ సంబంధించి చిన్న ఫంక్షన్ అయితే చేయడం జరిగింది. అండ్ ఈమె ఏమైనా హింట్స్ ఇచ్చిందా అంటే మాక్సిమం హింట్స్ ఏమి ఇవ్వలేదు. ప్రజెంట్ ఎలా ఆడుతున్నావో అలాగే ఆడు, నిన్ను అందరూ బయట మెచ్చుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే నువ్వు ఏ విధంగా ఆడుతున్నావో అదే విధంగా ఆడు, ఎక్కువగా ఏడవకు, నువ్వు ఏడవడం వల్ల ఇంట్లో ఇబ్బంది అవుతుంది, నేను ఓదార్చలేకపోతున్నాను ఇంట్లో అమ్మని అని చెప్పి హింట్ అయితే ఆమెకి ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఓవరాల్గా గేమ్ ఆడు బట్ ఏడవకు అని చెప్పి మాత్రమే చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి మన చింటూ డెమన్ పవన్ వాళ్ళ అమ్మగారు వచ్చారు. సో వాళ్ళ అమ్మగారు చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నారు. ఎందుకంటే అందరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడడం జరిగింది. రీతు పరంగా కొంతమంది వచ్చినప్పుడు చెప్పడం జరుగుతుంది, నువ్వు వాళ్ళతో ఉండడం నచ్చట్లేదు, వీళ్ళతో ఉండడం నచ్చట్లేదు అని కొంతమంది పేరెంట్స్ వచ్చినప్పుడు చెప్తారు కదా. కానీ ఇక్కడ రీతుకు అలా ఏం చెప్పలేదు. రీతును కూడా చాలా బాగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇంట్లో అందరితో చాలా బాగా మాట్లాడడం జరిగింది. సో చింటూకి తొందరలోనే పెళ్లి చేస్తారా అంటే లేడీ ఫ్యాన్స్ ఎక్కువైపోయారు మా అబ్బాయికి అని చెప్పి చాలా మంచిగా అంటే చాలా మంచిగా అంటే చాలా స్వీట్గా మాట్లాడడం జరిగింది. ఒక హౌస్కి ఎలా కావాలో అలాగే వచ్చి ఆమె వెళ్ళడం జరిగింది. కానీ ఎవరికి ఎలాంటి హింట్స్ ఇవ్వలేదు. అందరూ బాగున్నారు, అందరినీ బాగా చూసింది. సో ఏంటంటే వాళ్ళ అమ్మగారు చాలా స్వీట్గా అయితే ఉన్నారు. సో ఏంటంటే లాస్ట్గా ఎమోషనల్ సాంగ్ ఏదైతే వేయడం జరిగిందో వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోయేటప్పుడు అది మంచి ప్లస్ పాయింట్ అయింది. ఎందుకంటే పాపం చాలా మంది ఏడ్చేశారు ఆ టైంలో. భరణి గారు ఏడ్చేశారు, కళ్యాణ్ ఏడ్చేశాడు, రీతు ఏడ్చేసింది, తనుజ ఏడ్చేసింది. ఎందుకంటే దాదాపు ఒక 2 నెలల పాటు ఇంట్లో పేరెంట్స్కి దూరంగా ఉన్నారు. సడన్గా ఉండకుండా ఉండకుండా మహా అంటే ఉంటాము ఒక వారం ఉంటాము, లేదంటే 10 రోజులు ఏదైనా వెకేషన్లోకి వెళ్తే, ఏదైనా ఎగ్జామ్కి వెళ్తే అలా దూరంగా వెళ్ళినప్పుడు ఉంటాం. కానీ ఒక 60 డేస్ అన్నప్పుడు ఆటోమేటిక్ మనకు కొన్ని కొన్ని సార్లు అనిపిస్తుంది, ఏంద్రా వీళ్ళు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు ఒక 60 రోజులకే అన్నట్టు అనిపిస్తుంది. కానీ మన పేరెంట్స్ కనిపించినప్పుడు మనం ఎంత గొడవలు పడ్డా ఏం చేసినా సడన్గా ఎమోషన్ అనేది క్యారీ అవుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. సో అదే నిన్న వాళ్ళకు కూడా రావడం జరిగింది. సో ఏంటంటే దాన్ని మనం యాక్టింగ్ అని చెప్పలేము, మంచి ఫీలింగ్ ఎమోషన్ అది. దాదాపు ఇన్ని రోజులు దూరంగా ఉన్నారు కాబట్టి పేరెంట్స్ని చూసినప్పుడు ఆపోజిట్గా ఎమోషన్ వస్తుంది. సో నిన్న ఆ సాంగ్ పెట్టిన సిచ్యువేషన్కి వాళ్ళు ఏడ్చే సిచ్యువేషన్కి చూస్తుంటే నిజంగా ఎవరికైనా కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి పేరెంట్స్ గుర్తు చేసుకుంటే. సో ఏంటంటే వాళ్ళ అమ్మగారు వచ్చారు, చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నారు. సో చింటూ ఆడుతున్నావు, ఇదే విధంగా ఆడు, ఏం మార్చుకోవాల్సిన అవసరం లేదు, ఇలాగే ఉండు బేటా అని చెప్పి ఒక హింట్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బిగ్ బాస్ ఎవరైతే సంజన ఉందో సంజన గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎవరి దగ్గరనన్నా టైం తీసుకో అన్నప్పుడు ఇమాన్యుయల్ నిజంగా చాలా గ్రేట్ అనుకోవాలి. 45 నిమిషాలు ఉంది, నా దగ్గర ఎక్కువ టైం ఉంది కదా, నువ్వు ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు తీసేసుకో అని చెప్పి అక్కడ ఇమాన్యుయల్ అంటాం. అలాగే కళ్యాణ్ కూడా నిజంగా, కళ్యాణ్ ఈ సీజన్లో మంచి, నిజంగా మంచి అంటే చాలా మంచి ప్లేయర్ నిజంగా. ఎందుకంటే ఆ నెంబర్ 1 చుట్టూ తిరిగి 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 తన గేమ్ని పాడు చేసుకుంటున్నాడు. కానీ కళ్యాణ్ మంచి ప్లేయరు, మన తెలుగువాడు, ఒక సోల్జర్. ఆయన ఏంటంటే ఎవరికైనా సరే టైం తనుజకు వచ్చి ఆ స్టార్టింగ్లో అడిగినప్పుడు కూడా అరే ఇలా ఇవ్వాలంటే 15 నిమిషాలు ఇచ్చేస్తావా అంటే తీసేసుకోవాలని అంటున్నాడు. నిన్న సంజనాకి తీసేసుకోండి 5 నిమిషాలు అని అంటున్నాడు. సో ఇదంతా కాకుండా ఏంటంటే సంజన గారు ఇమాన్యుయల్ దగ్గర నుంచి ఒక 15 నిమిషాలు తీసుకోవడం జరిగింది. అలాగే మన కళ్యాణ్ దగ్గర నుంచి 1 నిమిషం మాత్రమే తీసుకోవడం జరిగింది. భరణి గారు 2 నిమిషాలు ఇస్తా అంటే వద్దులేండి సరిపోతుంది అని చెప్పి ఆమె చెప్పింది. బట్ ఏంటంటే భరణి గారు ముందు ఇవ్వలేదు, తర్వాత 2 నిమిషాలు అనేసరికి 2 నిమిషాలే వద్దులే అని చెప్పి అన్నట్టు అక్కడ అర్థమైంది. గారి ఫ్యామిలీ వచ్చింది, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బాబు, వాళ్ళ పాప రావడం జరిగింది. సో నేను ఏంటంటే నేను ఫస్ట్ ఫస్ట్ పోయి వాళ్ళ పాపను ఎత్తుకుంటుంది అనుకున్నాను, కాకపోతే వాళ్ళ బాబునే చాలాసేపు ఎత్తుకొని కూర్చుంది. ఇక వాళ్ళ పాప కొద్దిసేపు ఏడుస్తుందని చెప్పి బిగ్ బాస్ ఏమంటే తనను స్టోర్ రూమ్కి తీసుకురమ్మని చెప్పాడు. తర్వాత దానికి వస్తే మాట్లాడింది, గేమ్ బాగా ఆడుతున్నావు, కాకపోతే ఏంటంటే ఇంట్లో నువ్వు చేసే అల్లరికి ఇక్కడ చేసే అల్లరికి ఓన్లీ 10% ఉందని ఇమాన్యుయల్ చెప్పడం జరిగింది. ఓన్లీ 10% అనేవి ఇంటిని అల్లకల్లలో చేస్తున్నావు, ఇంకా 100% అంటే ఏ విధంగా ఉంటుందా అని చెప్పి అక్కడ కూడా చిన్న ఫన్ అయితే జనరేట్ అయింది. సో ఏంటంటే అక్కడ కూడా పెద్ద హింట్ ఏమి ఇవ్వలేదు, నువ్వు ఏ విధంగా ఆడుతున్నావో అదే విధంగా ఆడు. అందరూ కూడా కొద్దిసేపు వాళ్ళ బాబుతో ఆడుకున్నారు. సో ఓవరాల్ ఏంటంటే హింట్ ఏమి ఇవ్వలేదు, నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు, ఎలా ఆడతావో అలాగే ఆడు అని చెప్పి సంజన గారికి కూడా వాళ్ళ హస్బెండ్ ఎవరైతే వచ్చారో చిన్న హింట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా అమ్మో బిగ్ బాస్ సీజన్ 4లో అభిజిత్ వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు ఇలాగే అల్లరి అల్లరి చేశారు. మళ్ళీ ఈ సీజన్లో ఆ అల్లరి అనేది దివ్య వాళ్ళ మమ్మీ దగ్గర కనిపించింది. అమ్మ ఏం అల్లరి, ఏం అల్లరి, మామూలు అల్లరి కాదు, అందరినీ గ్రాస్ప్ చేసింది. ఎవరు ఏ విధంగా ఆడుతున్నారు, ఆమెకు ఎవరు విన్ అవుతారు, ఎవరు ఓడిపోతారు అని పూర్తి కంప్లీట్గా ఆమె దగ్గర ఒక అనాలిసిస్ వీడియో ఉంది. సో ఏంటంటే ఆమె నిజంగా బిగ్ బాస్ ఒకవేళ వీడియోలు చేస్తే నిజంగా ఎవరు తట్టుకోలేరు నాకు తెలిసి, అలాంటి రేంజ్లో ఆమె అనాలిసిస్ అయితే ఉంది. వచ్చింది fun, entertainment, stand up comedy అన్ని ఓవరాల్గా అన్ని దివ్య ఏ విధంగా ఉంటుందో దివ్య కంటే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది వాళ్ళ మమ్మీ.
చాలా అంటే చాలా ప్రతి ఒక్కరి గురించి పూర్తిగా అబ్జర్వ్ చేసింది. ప్రతి ఒక్కరితో మింగిల్ అయి ఉంది, అందరితో కలిసిపోయింది. ఏదైతే ఫన్ జనరేట్ చేయాలో, కామెడీ జనరేట్ చేయాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఎక్కడి వరకు హింట్స్ ఇవ్వాలో అక్కడి వరకే ఇచ్చేసి, ఏంటంటే ఇప్పుడు ఆడుతున్న దానికే ఆడు, ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి దివ్యకి చెప్పడంతో పాటు హౌస్ మేట్స్ అందరినీ లైన్గా కూర్చోబెట్టి ఒక్కొక్కరి గురించి చెప్పింది. మామూలుగా చెప్పలేదు. ప్రతి ఒక్కరికి ఒక ఎలివేషన్ ఇచ్చింది. ప్రతి ఒక్కరికి వాళ్ళు ఏం చేస్తున్నారో, బయట ఎలా జనరేట్ అవుతుందో ఫన్గా అది ఇవ్వడం జరిగింది. అండ్ మెయిన్గా ఏంటంటే దివ్యని చాలామంది మనము కొంచెం న్యూట్రల్గా చూసేది ఏంటి వీళ్ళిద్దరు అనుబంధం, దివ్య గారికి భరణి గారికి అనుబంధం ఏంటి అంటే తిని వచ్చి చెప్పింది, వీళ్ళ అమ్మగారు వచ్చి చెప్పింది ఏంటి వాళ్ళ అనుబంధం అంటే, ఎవరైతే వీళ్ళ అమ్మగారు బ్రదర్ ఉంటారో సేమ్ ఆ బ్రదర్ లాగా కనిపిస్తారు. సో ఏంటంటే నేను అన్నయ్య అంటాను కాబట్టి నువ్వు కూడా, ఎందుకంటే నేను వైల్డ్ కార్డ్ ఎంట్రీల ద్వారా వచ్చింది కదా దివ్య, సో నువ్వు కూడా అన్నయ్య అన్నట్టు ఈ బంధం ఇప్పుడు అర్థమైంది మనకు. ఇప్పటి వరకు చాలా మంది క్లారిటీ లేదు, ఎందుకు అలా పిలుస్తుంది, ఏంటి వీళ్ళ అనుబంధం చూస్తే కొన్ని కొన్నిసార్లు వేరే వేరే విధంగా కొడుతుంది అన్న వాళ్ళకందరికీ నిన్న వాళ్ళ అమ్మగారు వచ్చి చాలా క్లారిటీగా సమాధానం చెప్పారు. దివ్య మీద భరణి మీద కొంచెం అటు ఇటు డౌట్ ఉన్న వాళ్ళకు చాలా క్లారిటీగా వాళ్ళ అమ్మగారు ఇవ్వడం జరిగింది. సో అదనమాట. ఏంటంటే కూతురు ఏదైతే చేస్తుందో దానికి వాళ్ళ అమ్మగారు వచ్చి క్లారిటీ ఇచ్చారు కదా, అది చాలా అంటే చాలా సాలిడ్ నిజంగా. అమ్మగారు అందరి గురించి చెప్పిన విధానం కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మంచి వెళ్ళేంత వరకు ఫన్ జనరేట్ చేస్తూనే ఉన్నారు. మంచి స్టాండప్ కామెడీ లాగా మంచిగా ఫన్ జనరేట్ అయితే ఉంది. ఓవరాల్ గా ఇప్పటి వరకు హౌస్ లోకి వచ్చిన దాంట్లో వీళ్ళ అమ్మగారు ఒకరే, దివ్య వాళ్ళ అమ్మగారు ఒకరే చాలా క్లారిటీగా అందరితో ఏం చెప్పాలి, వాళ్ళకి ఎలా ఆడాలి అనేది చెప్పడం జరిగింది. సింపుల్గా ఒకటే చెప్పింది, మీరు ఎవరి గురించి మీ క్యారెక్టర్ను మార్చుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఎలాగా ఉన్నారో అది మీ అలాగే ఉండండి అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పింది. సో ఫ్యామిలీ వీక్ అయితే చాలా మంచిగా అవుతుంది. కాకపోతే నేను మెయిన్గా ఏంటంటే కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ కోసం అయితే నేను స్పెషల్గా వెయిట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే కళ్యాణ్ ప్రతిసారి వాళ్ళకు టైం ఇచ్చేస్తాను, వీళ్ళకి టైం ఇచ్చేస్తాను అని కాదు, మన పేరెంట్స్ కూడా మనకి ఇంపార్టెంటే. సో టైం వాళ్ళకి ఇస్తాను, వీళ్ళకి ఇస్తాను, ఇంకో 1 మంతే కదా, మన పేరెంట్స్ మనకి ఇంపార్టెంటే. ఎందుకంటే వాళ్ళు రావడం వల్ల కొంచెం బూస్ట్ అనేది అవుతుంది. సీజన్లో టాప్ 3లో ముగ్గురు అయితే ఉన్నారు, మనకు అర్థమైపోయింది. ఏంటంటే రీసెంట్గా ఈ వీక్లో ఇమాన్యుయల్ కూడా నామినేషన్లోకి వచ్చాడు కాబట్టి ఇమాన్యుయల్ ఓటింగ్ కూడా ఏ విధంగా నడుస్తుందో మనకు అర్థమైపోయింది. అండ్ తనూజ లేకపోతే మనోడి ఓటింగ్, కళ్యాణ్ ఓటింగ్ ఏ విధంగా ఉందో కూడా అర్థమవుతుంది. కాకపోతే నేనేమంటున్నానంటే నెక్స్ట్ వీక్ వీళ్ళు ముగ్గురు కానీ నామినేషన్లోకి వస్తే, అంటే తనూజ రావాలి, కళ్యాణ్ రావాలి, ఇమాన్యుయల్ రావాలి, వీళ్ళు ముగ్గురు ఖచ్చితంగా నామినేషన్లోకి రావాలి. లేకపోతే బిగ్ బాస్ తీసుకుపోయి అందరి నామినేషన్లో పడేయాలి. అప్పుడు ఎవరు ఓటింగ్లో టాప్లో ఉన్నారని తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ ముగ్గురులో టాప్లో ఎవరున్నారు అని చెప్పి తెలుస్తుంది. అండ్ ఫైనల్ వీక్ ఏదైతే ఉందో ఆ వీక్లో ఓటు అనేది ఖచ్చితంగా స్ప్లిట్ చేయకూడదు, ఓట్లు ఖచ్చితంగా వేరే వాళ్ళకి వేయకూడదు. ఇప్పుడు గెలవరు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారో వాళ్ళకి, కళ్యాణ్కి, లేకపోతే ఇమాన్యుయల్కి, లేకపోతే తనూజకి, వీళ్ళ ముగ్గురులో ఎవరికొకరికి వదిలేయాలి. ఓట్లు స్ప్లిట్ చేయొద్దు మ్యాక్సిమం. ఎందుకంటే వీళ్ళ ముగ్గురులో ఒక్కరు కప్పుకొట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికున్న ఓటింగ్ ప్రకారం అయితే తనూజకే ఎక్కువ హైప్ ఉంది. ఇప్పుడు ఏంటంటే మన తెలుగు వాళ్ళు కప్పు కొడితే బాగుంటుంది కదా, ఎందుకంటే లాస్ట్ టైం కూడా తెలుగు వాళ్ళు కొట్టలేదు, ఈసారైనా కనీసం తెలుగు వాళ్ళు కప్పు కొడితే బాగుంటుంది కదా అని చెప్పి ఆడియన్స్ అందరూ అనుకోవడం జరుగుతుంది. కాబట్టి ఓట్లు అనేది స్ప్లిట్ చేయకూడదు. ఏంటంటే వీళ్ళు ముగ్గురు నెక్స్ట్ వీక్లో నామినేషన్స్లోకి రావాలి. ఎందుకంటే ఈ మధ్య కళ్యాణ్ ఆడుతున్న విధానం అయితే చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇమాన్యుయల్ ఆడుతున్న విధానం కూడా చాలా బాగుంది. తనుజ అంటే తనుజ కూడా ఆడుతుంది, బట్ ఏంటంటే వీళ్ళిద్దరు ఆడినంతగా, వీళ్ళిద్దరు ఎంటర్టైన్మెంట్ చేసినంతగా, వీళ్ళిద్దరు మనుషులను అర్థం చేసుకున్నంతగా తనుజ కొద్దిగా అర్థం చేసుకోలేదు. దాంతోపాటు వీళ్ళిద్దరూ మన తెలుగు వాళ్ళు కాబట్టి ఒకరు ఎంటర్టైన్మెంట్ చేస్తుంటారు, ఇంకొకరు ఏమో మన దేశానికి రక్షణ చేస్తుంటారు. కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరైనా కప్పు కొడితే మన తెలుగు వాళ్ళు కొడితే బాగుంటుంది అని చెప్పి ఆడియన్స్ కూడా అనుకోవడం జరుగుతుంది. మరి మీ ఒపీనియన్ ఏంటి? వీళ్ళ ముగ్గురులో ఎవరు కప్పు కొడితే బాగుంటుంది అనేది, ఫ్యామిలీస్ వచ్చారు కదా, ఎవరి ఫ్యామిలీ అనేది మీకు బాగా అనిపించింది అనేది మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. డైలీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.